హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఈ నెల 14న తెలంగాణ రాష్ట్రం బంద్. అసలు కారణం ఏంటో తెలుసా? మరి తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలల్లా 42% బీసీ రిజర్వేషన్లను నిలిపివేస్తూ హైకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వుల పైన బీసీ సంఘాలైతే బగ్గుమన్నాయి. అయితే అది అన్యాయం అంటూ రాజ్యసభ సభ్యుడు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో ఈ నెల 14న అంటే మంగళవారం రోజు రాష్ట్ర బంద్ అయితే పిలుపునిచ్చారు. శుక్రవారం హైదరాబాద్ లోని జరిగిన బీసీ సంఘాల సమావేశంలో కృష్ణయ్య మాట్లాడుతూ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన తర్వాత రిజర్వేషన్ల పైన స్టే ఇవ్వడం దేశ చరిత్రలోనే ఇది తొలిసారి అని, ఇది బీసీలకు తీరని అన్యాయం, అవమానకరం అని కూడా మండిపడ్డారు. అయితే బీసీ రిజర్వేషన్లను పెరిగినప్పుడల్లా కూడా కొందరు న్యాయస్థానాలను కూడా వేదికగా చేసుకొని అడ్డుకోవడం దారుణమని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఈ రాష్ట్ర బంద్ కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు అన్ని రాజకీయ పార్టీలు కూడా ప్రజా సంఘాల మద్దతు తెలిపి విజయవంతం చేయాలని కూడా ఆయన కోరారు. ఇక బీసీ సంక్షేమ సంఘాల సమావేశంలో పాల్గొన్న విపక్ష నేతల రాష్ట్ర ప్రభుత్వం తీరుపైన కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే గుప్పించారు. శాసన మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఒక చేత్తో 42% రిజర్వేషన్లను ఇస్తున్నట్టు ప్రకటించి మరొక చేత్తోటి హైకోర్టు ద్వారా వాటిని లాక్కుందని కూడా దుయ్యబట్టారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లకు సంబంధించి జీవోను కూడా తప్పుల తడకలాగా రూపొందించిందని, దీని ద్వారా బీసీలను మోసగించిందని కూడా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అయితే ఆరోపించారు. మరి ఇక మరొక వైపు బీసీలకు కేటాయించిన 42% రిజర్వేషన్లను కూడా రక్షించుకునేందుకు తదుపరి కార్యాచరణ ప్రకటించేందుకు కూడా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ కూడా నేడు కీలక సమావేశానికి అయితే పిలుపునిచ్చారు. ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు బంజారాహిల్స్ లోని కళింగ భవనంలో అఖిలపక్ష పార్టీలు, బీసీ సంఘాలు, మేధావులతోనే విస్తృత స్థాయి సమావేశం కూడా నిర్వహించనున్నారు. అయితే హైకోర్టు స్టేను నిరసిస్తూ కూడా ఈ నెల 13న ఆదివారం రాష్ట్రంలో జాతీయ రహదారులను కూడా దిగ్బంధం చేయనున్నట్టుగా కూడా జాజుల శ్రీనివాస్ గౌడ్ అయితే ప్రకటించారు. మరి ఈ సమావేశంలో భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణను కూడా ప్రకటిస్తామని ఆయన వెల్లడించారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.